ఇక్కడ రమణ సిద్ధాంతం ఏంటంటే రమణ సిద్ధాంతం ఏంటంటే మీకు వెయ్యి కోటి కోటి బాధలున్నా ఒకటి రెండు కాదు, ఈ ప్రపంచంలో ఎవరికి లేని బాధలు మీకు వచ్చేస్తున్నా అనుకోండి, మీకు దేహాత్మ బుద్ధి లేకపోతే మీకు ఎర్రచేయం కుట్టినట్టు ఉండదు అన్నాడు. అది రమణ బోధ. ఆశ్చర్యం రమణ బోధలో ఉన్న ఆశ్చర్యం ఇది. మీకు ఎన్ని కష్టాలు రానివ్వండి, సంసార పరంగా సమాజ పరంగా ఎన్ని రానివ్వండి, మీకు దేహమే ఆత్మ అనుకుంటున్నారు మీరు, దేహం ఒకటే నిజం అనుకుంటున్నారు. దేహం అంటే మీరు ఆత్మ, మీరు ఆత్మ, మీరు చైతన్యం, మీరు పుట్టని వస్తువు, కానీ పుట్టిన దేహమే మీరు అనుకుంటున్నారు. అంటే మీరు ఏదిగా ఉన్నారో అది దేహమే అనుకుంటున్నారు మీరు. మీ కష్టాలకి, నష్టాలకి, మీ బాధలకి అదే కారణం, మీ పుట్టుకలకి, మీ చావులకి అన్నిటికీ అదే కారణం. అందులోంచి బయటకు వచ్చారా మీరు సాధన చేసి ఏమీ లేదన్నాడు, సృష్టి లేదు పొమ్మన్నాడు ఆయన. అసలు కథలు చెప్పడం, ఇంకా రామకృష్ణ పరమహంస గారు ఎక్కువ కథలు చెప్తారు. మనం కథలు చెప్పి ఒకటే బాంబు, ఆటం బాంబు వచ్చి పడేస్తారు, ఇంకా అంతా శ్మశానం అయిపోతుంది. ఆ బాంబు పడిందంటే ఆయన చెప్పిన మాట ఒక మాట, బాంబు పడిందంటే అంతా శ్మశానమే. ఇంకా ఇప్పుడు మాకు ఈ బాధ, ఈ బాధలేంటి, నువ్వు దేహం నువ్వు అనుకోవటం వల్ల నీకు బాధలు. దేహ దేహ తనువు తనువు తాను కాదని తెలిసిన వాడికి బాధలేంటి, పుట్టుకలేంటి, చావులేంటి, లాభాలేంటి, నష్టాలేంటి? రామ శ్రీరామ. తనువు తాను కాదని తెలిసిన వాడికి లాభమేంటి, నష్టమేంటి, పుట్టుకేంటి, చావేంటి? ఇది రమణ సిద్ధాంతం. ఏంటంటే రమణ సిద్ధాంతం గల్లంతే ఉండదు, ఒకటే వాక్యం. ఏంటి, ఆ బాంబు హైడ్రోజన్ బాంబు తోటి మొత్తం అంతా కొట్టేస్తాడు. ఇంకా తుపాకులు, కర్రలు కర్రలు కటారులు ఏముండవు, ఒకటే బాంబు. అంటే ఆయన సిద్ధాంతం ఏంటంటే అసలు దేహం పుట్టినప్పుడు నువ్వు పుట్టలేదు, అక్కడ ఫండమెంటల్ గా మీరు తప్పు చేసేస్తున్నారు. ఇప్పుడు మీరు ఎక్కడో లెక్క చేసేటప్పుడు మీకు లెక్కలు బాగా తెలుసు అనుకోండి, ఆరు నాలుగు పది వేయాల్సిన బదులు ఆ లెక్క చేసేటప్పుడు ఆరు నాలుగు తొమ్మిది అని వేసారనుకోండి, మీరు ఎంత కష్టపడి లెక్క చేసినా చివరికి వచ్చేవాడు తప్పు ఆన్సర్ వచ్చాడు. ఎక్కడో తప్పేశారు కదా, తర్వాత ఎంత కష్టపడి మీ చెమటంతా వేస్ట్ ఇంకా. అలా ఎక్కడ ఒక్క బిట్లో పోతే మొత్తం అసలు ఫండమెంటల్గా ఇక్కడ మేము ఏదో ప్రతి మనిషిలో పొరపాటు ఏంటంటే తన శరీరం పుట్టినప్పుడు పుట్టలేదు అసలు, కానీ ఏమనుకుంటున్నాడు, శరీరం పుట్టినప్పుడు తను పుట్టాను, అది నూటికి నూరు రూపాయలు అబద్ధం. శరీరం పుట్టినప్పుడు తాను పుట్టాను అనుకోవటం, ఆ దానివల్ల మీకు ఈ ప్రపంచం అంతా నిజం, ఈ జపాలని నిజం, మీరు చేసే పూజలు నిజం, రాబోయే జన్మల నిజం, పుణ్యాలు నిజం, పాపాల నిజం, లాభాలు నిజం, నష్టాలు నిజం, ఇవన్నీ మీకు నిజం వలే కనిపిస్తున్నాయి ఒక తప్పు వల్ల. వండర్ఫుల్ టీచింగ్, మీరు అది పట్టుకోగలిగితే.
అది పట్టుకోగలిగితే మటుకు, పట్టుకోలేకపోతే మటుకు మనస్సుకు కంగారు వచ్చేస్తుంది. అది మీరు పట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. విమానం మీద వెళ్ళిపోవటం, విమానం మీద ఇప్పుడు రైల్లో ప్రయాణం చేస్తుంటే యాక్సిడెంట్ అయితే కొంతమంది అయినా బతుకుతారు, కొంతమంది చచ్చిపోతారు. విమానం యాక్సిడెంట్ అయితే విమానం సరిగ్గా ప్రయాణం చేస్తానే గంట వెళ్ళిపోతాం. యాక్సిడెంట్ అయితే పైలట్తో సహా మొత్తం అందరికీ ఇంకా ఎముకలు కనపడవు. ఇప్పుడు రైలు యాక్సిడెంట్ అయితే కొంతమంది చచ్చిపోతున్నారు, కొంతమంది బతుకుతున్నారు. విమానం యాక్సిడెంట్ అయితే ఇంకా బతికున్నోడు ఎవడ కనపడి ఆ రమణ మార్గం అంటాడు. వెళితే గంట వెళ్ళిపోతావు, లేదా మొత్తానికి గల్లంతు, ఎముకలు కూడా కనపడవు, శవాలు ఎక్కడున్నా తెలియదు. అసలు దేహం పుట్టినప్పుడు ఎవడో పుట్టలేదు, కానీ అందరూ నేను దేహం పుట్టినప్పుడు, దేహం పుట్టినప్పుడు నువ్వు పుడితే దేహం చనిపోయినప్పుడు నువ్వు చనిపోతావు, కరెక్టే. ఆ దేహం పుట్టినప్పుడు నువ్వు పుట్టలేదు కదా. దేహం పుట్టినప్పుడు నువ్వు పుట్టలేదు, మరి ఎప్పుడు పుట్టావు? ఎప్పుడు పుట్టావంటే ఈ పుట్టుకల అబద్ధాలు, ఈ చావుల అబద్ధాలు, నూటికి నూరు పాళ్ళు అసత్యం, నూటికి నూరు పాళ్ళు స్వప్న సమానం. ఇవన్నీ ఎలాగా నీకు స్వప్నంలో కనిపించే మనసు కల్పించే దేహాలు ఎంత అబద్ధం, ఈ దేహాలు కూడా అంతే అబద్ధం. అంటే శరీరం చనిపోయాక ఉండదు కానీ ఇప్పుడు ఉంది కదంటే ఉన్నది అబద్ధం అన్నారు భగవాన్. ఉన్నది నీ తలంపు అంతే. మరి గాఢ నిద్రలో నీ శరీరం ఏమైంది? నీకు తలంపు లేనప్పుడు, ఆలోచన లేనప్పుడు, సంకల్పాలు లేనప్పుడు నీకు శరీరం ఎక్కడ ఉంది? నీకు ఆలోచన లేదు, తలంపు లేదు, సంకల్పం లేదు, ఎక్కడ నీ శరీరం? గాఢ నిద్రలో నువ్వు ఉన్నావు, నీ శరీరం ఎక్కడ ఉంది? ఇది నీ శరీరం కల్పితం. నీ శరీరం కల్పి అంటే నువ్వు నువ్వు పూర్వజన్మల్లో చేసినటువంటి పుణ్యాలు, పాపాలు, మంచిలు, చెడ్లు ఏదో ఉంటుంది. అది దేహం అనుకుని నువ్వు చేసావు ఆ పుణ్యం పాపం. మళ్ళీ ఒక దేహాన్ని నీకు ఇచ్చి ఆ దేహం నువ్వనే భ్రాంతి పెట్టి, దేహం నువ్వనే భ్రమ పెట్టి, దేహం నువ్వు కాకపోయినా నువ్వనే మాయ అజ్ఞానం పెట్టి అవిద్య అక్కడ పెట్టి నీ చేత అనుభవింపు చేస్తున్నాడు. కానీ ఆ తాడు తెగిపోతే ఏమి చేయలేడు. ఎవడేమి చేసేది ఏముండదు. అంటే మనిషి పడే కష్టాలు కేవలం దేహాత్మ బుద్ధి. అంటే దేహమే ఆత్మ అనుకోవటం. మీకు అర్థమవుతుందో? దేహమే నేను, మనందరం దేహమే నేను అనుకుంటాం కదా. ఇప్పుడు మనందరం చనిపోయినప్పుడు ఏమనుకుంటున్నాం? నేను చనిపోతున్నాను అనుకో. నువ్వు ఎందుకు చనిపోతున్నావు అనుకుంటున్నావు? దేహం నువ్వు అనుకుంటున్నావు కాబట్టి అనుకుంటున్నావు. అదే మళ్ళీ నువ్వు చనిపోయిన వాడు తెలియదు, చనిపోయేవాడు తప్పనిసరిగా తల పుట్టాడు, పుట్టినవాడు ఎలా చనిపోతాడు, చనిపోయిన వాడు పుట్టి తీరుతాడు, పుట్టినవాడు చనిపోయి తీరుతాడు. నీకు పుణ్యం ఉన్నా పుణ్యం ఎంత పుణ్యం ఉన్నా, నువ్వు ఎంత పుణ్యం చేసుకున్నా నేను పుట్టాలనుకున్నాడు చనిపోతావు. పుణ్యం చేసుకుంటే మళ్ళీ ఇంకో శరీరం ఇచ్చా, శరీరం ద్వారా నేను అనుభవించం చేస్తాడు. కానీ ఇదంతా అజ్ఞానంలో భాగం, ఇదంతా అవిద్యలో భాగం, ఇదంతా డార్క్నెస్, కట్టిక చీకటి అన్నాడు.
దానికే నువ్వు పాపం చేస్తే ఏదో శరీరం వస్తుంది, నీకు ఏదో శరీరం వస్తుంది. ఆ శరీరం నువ్వు కాదు, నువ్వు అనే భ్రాంతి కలగజేస్తాడు ఈశ్వరుడు. దాని చేత నీకు అనుభవింపు చేస్తాడు. ఆ శరీరము నువ్వనే భ్రాంతి నీకు పోయిందనుకో, ఆ శరీరము నువ్వనే భ్రాంతి నీకు ఆ తెర తీసేసానికి ఈశ్వరుడు body less, mind less, world less, God less, everything is less. Supreme. ఆ శరీరము నువ్వనే భ్రాంతి ఈశ్వరుడు దయ వల్ల తీసేశాడు అనుకో, నీకు ఆ పోయిందనుక భ్రాంతి పోయింది. వాడికి దేహం లేదు, లోకం లేదు, దేవుడు లేదు, పుణ్యం లేదు, పాపం లేదు. కానీ తను ఉన్నాడు. తను ఎలా తాను ఉన్నాడు. ఎప్పుడు ఎటు చూసినా ఆనందమే, ఎటు చూసినా శాంతే, ఎటు చూసినా సుఖమే, ఆనందంలో ఊగిసలాడుతూ ఉంటాడు. అది బ్రాహ్మ స్థితి. ఉన్నది ఒకటే బ్రహ్మం. ఏది అన్ని కల్పితాలు. ఇప్పుడు నువ్వు పూజించే దేవుడు ఎంత నిజమో నువ్వు పూజించే జీవుడు కూడా అంతే నిజం. అయితే నువ్వు జీవుడు నిజం అనుకుంటున్నావు కాబట్టి దేవుడు కూడా నువ్వు పూజ దేవుణ్ణి నేను నీకు జీవభావం అని చెప్పి దైవాన్ని నువ్వు పూజించాలి. దైవాన్ని పూజించాలి. దైవాన్ని పూజించకపోతే పాడైపోతావు. నీకు జీవభావన. కానీ అల్టిమేట్ ఆ చైతన్య స్థాయి దగ్గరికి వెళ్ళేప్పటికీ అన్నీ లెస్రే. Body less, mind less, world less, God less, ego less, everything is less. అచ్చా, ఆ స్థాయి దగ్గరికి వెళ్ళగలం. మరి ఎప్పుడు పుట్టామయ్యా? పుట్టలేదు, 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 పుట్టాను, నువ్వు పుట్టలేదు అయ్యా, నువ్వు పుట్టలేదు, ఇదే గొడవ. నీ శరీరం పుట్టినప్పుడు పుట్టలేదు అని చేతి నీ శరీరం చచ్చిపోయినప్పుడు చచ్చిపో. మరి ఎప్పుడు పుట్టామయ్యా అని అడిగారు. అసలు పుట్టలేదు, గల్లం మొత్తం గల్లం చేసేస్తున్నావంటే మరి ఎప్పుడు పుట్టావంటే నీకు నేననే తలంపు ఉందా అని అడిగారు. నీకు అది బ్రహ్మాస్త్రం అని. ఆ అస్త్రం వేసాడంటే ఇంకా ఎలా పడిపోతాడు నాస్తికుడు. దేవుడు ఉన్నాడు, దేవుడు లేడని చెప్పాడు, దేవుడు ఉన్నాడు చెప్పాడు, ఆ బాంబు వచ్చిందంటే ఇలా పడిపోతాడు, మోసపోతాడు. నేననే తలంపు ఉందా నీకు? నేననే తలం నేననే తలంపు లేదని ఎవడంటాడు? దేవుడు లేడని చెప్పొచ్చు, నేననే తలంపు ఉందా? ఉంది. ఒప్పుకుంటున్నావా? ఆ నేననే తలంపు ఎప్పుడు పుట్టిందో అప్పుడు నువ్వు పుట్టావు. మళ్ళా నేననే తలంపు ఎప్పుడు పోతుందో అప్పుడు వరకు ఆ నేననే తలంపు పుట్టినప్పుడు నువ్వు పుట్టావు. నీకు అర్థమైందా? మళ్ళా నేననే తలంపు పోవాలి, నేననే తలంపు పోవాలి. ఆ నేననే తలంపు పోయిన తర్వాత, నేననే తలంపు పుట్టక ముందు నువ్వు ఎలా ఉన్నావో, నేననే తలంపు పోయిన తర్వాత అప్పుడు అలాగ ఉంటావు. అంటే అప్పుడు అప్పుడు బ్రాహ్మ స్థితి పొందుతావు, అప్పుడు బ్రహ్మం అవుతావు, అప్పుడు బ్రహ్మమే అయిపోతావు. ఇది రమణ సిద్ధాంతం.